యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్తే అండి. నా ఛానల్ని మరింత ముందుకు నడిపిస్తారనే ఆశతో మీకు రిక్వెస్ట్ చేస్తున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు చేయబోయే వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ఉంటుందనే చేస్తున్నాను. అయితే వన్ హెచ్పి మోటార్ అండి, డైలీ వాడుకునే మోటారు, హౌస్ మోటార్ అండి. అది చిన్న కంప్లైంట్ వచ్చింది. కంప్లైంట్ అయితే చిన్నదిగా చెప్పారు కానీ వర్క్ అయితే ఎక్కువే చేయడం జరిగింది. అది మీకు వీడియో ద్వారా తెలియచేయాలనే ఆశతో మీకు వీడియో చేయడం జరిగింది. దయచేసి అందరూ చూడండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఫ్రెండ్స్, మోటార్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయడం జరిగిందండి. మోటార్ తాలూకు ఫ్యాన్ల బోర్డు అయితే ఓపెన్ చేసి చెక్ చేసాం. అందులో అయితే ఏం కంప్లైంట్ దొరకలేదండి. ఇక్కడ మోటార్లో కనిపిస్తుంది. అది మోటార్ ఓపెన్ చేస్తే వైర్లో ఉందా మోటార్లో ఉందని తెలుస్తుందండి. కంప్లైంట్ చిన్నదని చెప్పి వచ్చాము, కానీ మోటార్ తీయాల్సి వస్తుంది అనుకోలేదు. ఒక్కరే అయిపోయారండి. నూట యాభై అడుగుల లోతు నుంచి మోటార్ని బడ్డు కలిపి లాగాలంటే అతి కష్టంగా తీయాల్సి వచ్చింది. అలాగే బోరు గోడకు దగ్గరగా ఉండడం వల్ల కొంచెం లాగడానికి ఇబ్బంది అయిందండి. ఎలా అయినా మొత్తానికి మా కుర్రోడు తీయడం జరిగింది. మోటార్ వచ్చేసిందండి చూడండి. ఇది వి త్రీ మోటార్ అండి. ఎక్కువగా వి ఫోర్ మోటార్లే వేస్తామండి. బోరు బాగాలేదు కాబట్టి వి త్రీ మోటార్ వేయాల్సి వచ్చింది. ఆ మోటార్ మెస్ కూడా మళ్ళీ రిమూవ్ చేసి క్లీన్ చేసి మళ్ళీ పెట్టాలండి. అది కూడా చూడండి. వేసాక కూడా మళ్ళీ మీకు పిక్స్ పెడతాను. చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది అది. చూడండి, ఆ వైర్ కంప్లైంట్ చాలా చిన్నదండి. అది అది మోటార్కి ఆ బోర్ కేసింగ్ పైప్కి మోసి మధ్యలో నలిగి రఫ్ అయిందండి. మోటార్ వేసేటప్పుడు చిన్న జర్కు వస్తుంది, ఆ జర్కు వల్ల రఫ్ అయ్యి వైర్ కట్ అయిందండి. టూ వైర్స్ కట్ అయ్యి ఆ వైర్లు కట్ అవడం వల్ల అది కనెక్షన్ అయితే మోటార్కి వెళ్ళలేదు. బోరుకి మోటార్కి మధ్యలో పడి నలిగిపోయిందండి వైర్. నలిగిపోయి చూడండి, మీకు క్లారిటీ కోసం జూమ్ చేసి చూపించడం కూడా జరుగుతుంది. అగండి, పాత జాయింట్ ఇది. జాయింట్ అయితే చెక్ చెదరలేదు, బాగానే ఉంది. ఇది కొత్తగా వేరే ప్లేస్లో హోల్ పడింది. ఇది అది రిమూవ్ చేస్తామండి. ఇది కనబడుతుంది, బ్లాక్గా ఉన్నది కనబడుతుంది కదండి, అదేనండి. ఈ పాత పాత జాయింట్ కూడా తీసేసి కొత్తగా వేసుకోవాల్సి వస్తుంది. చూడండి, మోటార్ అండి ఇది. ఆ వీడియో తీస్తుంది నేనేనండి చూడండి. అలాగే మోటార్ కూడా జాయింట్ చేస్తున్నాను. ఆ జాయింట్ అయిపోయిన తర్వాత కూడా మీకు చూపించడం జరుగుతుంది. చూడండి, మోటార్ జాయింట్ అయిపోయింది. మోటార్ కూడా కింద దించడం జరుగుతుంది.
మోటార్ దించే క్రమంలో టేపులు వేయాల్సి ఉంటుందండి. టేపులు ఒక్కొక్కరికి పద్ధతిలో ఒక్కొక్కరు వేసుకుంటారు. మేమైతే ట్వంటీ ఫీట్కి ఒకసారి ఒక టర్న్ వేస్తామండి. మళ్ళీ ట్వంటీ ఫీట్కి ఇంకొకసారి వేస్తాం. అలాగే ట్వంటీ ఫీట్ ట్వంటీ ఫీట్ మధ్యలో వేస్తుంటామండి. చాలామంది థర్టీ ఫీట్కి ఫిఫ్టీ ఫీట్కి వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మోటార్ దిగుతుంది చూడండి. కొత్తగా బోర్ వేసుకునే వాళ్ళు ఎవరైనా కొంచెం బ్రాండెడ్ వైరు, హెవీ వైర్ వేసుకోండి. ఇదంటే మోటార్తో వచ్చింది, అప్పుడు కొద్ది ఏదో కొనడం జరిగింది. మోటార్ దించడం అయితే జరుగుతుంది చూడండి. మోటార్ కూడా ఓపెన్ టెస్టింగ్ పెట్టుకోవాలండి. పెట్టేసిన తర్వాతే మళ్ళీ ఫిట్ చేసి ట్యాంక్ ఎక్కుతుందో లేదంటే మనం చూసుకోవాలి. బాగా గమనించగలరు. చూడండి, వాటర్ టెస్టింగ్ అయితే పెడుతున్నాం. ఓకే అయిపోయిందండి. వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. మోటార్ తాలూకు ఫ్యాన్ల బోర్డు అండి. ఆ బోర్డులో కూడా కంప్లైంట్ ఉంది. అది కూడా మళ్ళీ మళ్ళీ రావటం ఎందుకని కొంచెం కంప్లైంట్ చెక్ చేసి బిగించడం జరిగింది. ఇది రిలే టైప్ అండి. చూడండి, అది ఆ బ్లేడ్లన్నీ కూడా కొంచెం క్లీన్ చేసి బిగించడం జరిగింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి.